దా. ఏం పడక? ఆ? ఏమిరా దొంగ నా కొడక? ఇది చిన్నప్పటి నుంచి పెరిగింది ఇది. ఈ వాళ్ళ అమ్మమ్మని వదిలి మటుకు పోదు, ఎక్కడికి పోదు. ఇవి కరుసుకొని పడుకొని ఉండాలి. మరి కన్నబిడ్డలు దూరంగా ఉన్నప్పుడు ఈ అమ్మలు మటుకు దూరంగా, ఈయన దూరంగా ఉండడు. ఎప్పుడు కరుసుకొని ఉంటాడు అమ్మమ్మని. దొంగ నా కొడుకు. చూడు, చీసీలు తినేసినాడు బాగా ఫుల్గా, నిద్ర మీద నిద్ర. దొంగ నా కొడుక. లే మనం పైకి లే, పదాం.
పోతామా నాయనా?
లే, నువ్వు పైకి లే, పదాం లే.
పోతాను, పోతాను బాబా.
లే, పైకి లే, అదే లే. <laughs> చికెన్ తినేసి మత్తు అయిపోయింది అది.
బంగారు కొండ, బంగారు కొండ, మా పుట్టి బంగారు కదా.
దొంగ నా కొడక. యాడికి పోలేదులే, పచ్చో పచ్చోలే. అమ్మ మీడే ఉన్నది, పచ్చో. అది మా అమ్మ, నా కొడుకు దొంగ నా కొడుకు. చూడండి ఇట్లున్నాయి జంతువులు. అంత ప్రేమ, ఎంత నమ్మకం ఉంటే వేరే వాళ్ళ దగ్గరికి పోతాయా? అంత ప్రేమగా ఉన్నాయి చూడు. చూడు, మాట్లాడి నీ తోకతో చెప్తాను దీనిది. మనుషుల కన్నా ఇవే మేలు.